Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. Sreeleela కోసం మంత్రి స్పీచ్ను ఆపివేసినటువంటి సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. యాంకర్ ఝాన్సీకి కనీస మర్యాద లేలా, లేదా Sreeleela వస్తే మంత్రి SridharBabu స్పీచ్ ఆగిపోవాలా? ఏదైనా ఒక కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా వస్తే గొప్పగా ఉంటుందా, లేక సినిమా హీరో లేదా హీరోయిన్ వస్తే గొప్పగా ఉంటుందా? మారిన కాలంలో ఖచ్చితంగా చెప్పాలంటే గత పదేళ్లుగా సినిమా నటులకే ప్రాధాన్యం ఇస్తున్నట్లు కనిపిస్తోంది. ఈరోజు నిన్న ఒక హైదరాబాద్లో ఓ హోటల్లో ఒక ప్రైవేట్ కార్యక్రమం జరిగింది, ఏదో లాంచ్ ప్రోగ్రామ్ అది. దానికి తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గెస్ట్గా వచ్చారు. ఆయన అనుకున్న సమయానికి కరెక్ట్గా వచ్చేశారు. సో మంత్రి వచ్చారు కాబట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఇదంతా ఓకే. అయితే అక్కడ యాంకర్గా వ్యవహరించారు చాలా సీనియర్ మోస్ట్ అయినటువంటి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఝాన్సీ. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఉన్నారు, అతిథులందరూ వచ్చారు, అక్కడంతా కూడా ఆహుతులందరూ ఆసీనులై ఉన్నారు. సడన్గా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతుండగా హీరోయిన్ Sreeleela వచ్చింది, ముందు వరుసలో కూర్చుంది. మరి నిర్వాహకులు చెప్పారా, లేకపోతే ఈవెంట్ మేనేజర్ చెప్పారా, లేకపోతే యాంకర్ ఝాన్సీకే ఆ ఆలోచన వచ్చిందో తెలియదు, కానీ గబగబా వెళ్ళారు మంత్రి దగ్గరికి వెళ్ళి, ఏమనుకోవద్దు సార్, చీఫ్ గెస్ట్ Sreeleela వచ్చింది, వేదిక మీదకి పిలుద్దాం, ఈ యాప్ కార్యక్రమం అంటే ఆ కార్యక్రమం యాప్ లాంచింగ్ ప్రోగ్రామ్, ఈ యాప్ను ఆమె లాంచ్ చేయాల్సి ఉంది అని మంత్రి మాట్లాడుతుండగా స్పీచ్ని సడన్గా ఆపేసింది ఝాన్సీ. సో మంత్రి శ్రీధర్ బాబు ఆయన చాలా సౌమ్యుడు, వెంటనే స్పీచ్ను ఆపేయాల్సి వచ్చింది. ఆయన ఎంతో సౌమ్యుడు కాబట్టి నేను మాట్లాడడం ఆపేయాలా లేదా నేను ఆమెను వేదిక పైకి పిలవాలా అని అడిగారు పాపం. లేదు సార్ నేనే పిలుస్తానంటూ ఝాన్సీ వేదిక పైకి Sreeleelaను ఆహ్వానించింది. ఆమె వచ్చి మంత్రి శ్రీధర్ బాబును పలకరిస్తే సరే అక్కడ ఉండండి అంటూ స్టేజ్లో అతిథులు నిలబడిన చోటు చూపించి ఆమె అక్కడికి వెళ్ళాక తన ప్రసంగం ప్రారంభించి ముగించారు. అంటే ఇలా ఒక మంత్రి మాట్లాడుతున్నప్పుడు ఆపడము సభా మర్యాద కాదు. ఆపి ఆలస్యంగా వచ్చినటువంటి హీరోయిన్ను హడావిడిగా పిలవడం ఏమిటో ఝాన్సీకే తెలియాలి, లేదా ఈ ప్రైవేట్ ప్రోగ్రాం నిర్వహించినటువంటి ఆ ఈవెంట్ మేనేజర్స్కే తెలియాలి. కనీసం వేదికపై కుర్చీలు కూడా లేవు. మంత్రి ప్రసంగం అయ్యేంత వరకు ఆమె కింద విఐపీల కోసం ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చోబెట్టి మంత్రి ప్రసంగం అయ్యాక పిలిచి ఉండొచ్చుగా. ఇదేం మర్యాద? కనీసం సభా మర్యాద కూడా తెలియదనుకోవాలా, లేక మన సినిమా వాళ్ళు అంతే అనుకోవాలా, లేక సినిమా వాళ్ళు ఏమైనా దైవాంశ సంభూతులుగా భావించాలా? Sreeleela వయసు ఎంత, అసలుకి చేసిన సినిమాలేని, అనుభవం ఎంత? దుద్దిల్ల శ్రీధర్ బాబు వయసు ఎంత? సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ దిగ్గజం కాదాయన?
ఎన్నోసార్లు ప్రభుత్వంలో కీలక మంత్రిగా వ్యవహరించినటువంటి నాయకుడు ఆయన. ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి IT పరిశ్రమల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. అలాంటిది Sreeleela వచ్చిందని ఆయన ప్రసంగాన్ని మధ్యలో ఆపేయించడం ఆశ్చర్యమే కాదు, అవమానకరంగా ఉంది కదా. కాసేపు ఆయన కూడా విస్తుపోయారు. కనీసం సభా మర్యాద ఉండక్కర్లేదా? ఒక్కసారి ఊహించండి, అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం.
ఎవరైనా Sreeleela గారు ఈనాటి కార్యక్రమానికి guest.
As change makers. Like to call them, Mama?
Sorry, మంత్రివర్యులు క్షమించాలి, but she is the hero always అనే యాప్ లాంచ్ చేసుకుంటున్నాం. అంచేత షీకి హీరోతనాన్ని ఇచ్చాం కాబట్టి మా అందమైన హీరోయిన్ అనకూడదు, the most bold and the beautiful entrepreneur అయినటువంటి, చాలా చిన్న వయసులో ఆంటర్ప్రెన్యూర్ అయిన Sreeleela గారు ఈనాటి కార్యక్రమానికి గెస్ట్గా విచ్చేశారు. We welcome her on to stage. Sreeleela గారు.
As change makers.
Right, మనం చూసాం కదా, విన్నాం కదా, ఇది జరిగినటువంటి వ్యవహారం. మంత్రి ఆయన సీనియర్ మోస్ట్ నాయకుడు, అనేక ప్రభుత్వాల్లో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకుడు, ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్నటువంటి కీలక సభ్యుడు ఆయన. ఆయన పట్ల ఈ విధంగానే ప్రవర్తిస్తారా? ఆయన మంత్రివర్యులు, IT శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి, ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కదా. అదే మంత్రి ప్లేస్లో ఇంకెవరైనా కాస్త కాస్త ఇగో ఉన్నటువంటి వివిఐపి ఉండుంటే పరిస్థితి ఎలా ఉండేది? రచ్చరచ్చ అయ్యేది కదా. అవును, ఝాన్సీ ఇదేం పిచ్చి పని అనేటటువంటి వ్యవహారం అయితే ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతోంది. సోషల్ మీడియాలో ఉతికి ఆరేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే మంత్రి ముందు వచ్చారు, ఆ తర్వాత హీరోయిన్ Sreeleela అక్కడికి వచ్చింది. సాధారణంగా బిజీ షెడ్యూల్స్లో ఉంటారు మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ. కానీ బహుశా ఆ నిర్వాహకుల మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, లేదా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం యొక్క ఇంపార్టెన్స్ కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అనుకున్న సమయానికి కరెక్ట్గా హాజరయ్యారు దుద్దిల్ల SridharBabu గారు. వచ్చి ఆయన ఆహుతులందరూ కూడా అడ్రస్ చేస్తూ ఉన్నారు. అక్కడ మళ్ళీ ఎంత దారుణమైనటువంటి వ్యవహారం అంటే కనీసం కూర్చోవడానికి కుర్చీలు కూడా ఆ డయాస్ మీద వేసినటువంటి పరిస్థితి లేదు. అయినా సరే ఆయన నిల్చున్నారు. ఆయన స్టార్ట్ చేశారు స్పీచ్ని. స్పీచ్ని స్టార్ట్ చేసిన వెంటనే సడన్గా ఆమె వచ్చి ఇంటరప్ట్ చేసినటువంటి వీడియోను మనం చూస్తూ ఉన్నాం. ఇదెక్కడ విడ్డూరం? ప్రోటోకాల్ అవసరం లేదా?
అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సోషల్ మీడియా వేదికలో సినిమా వాళ్ళని ఒక అపురూపమైనటువంటి వస్తువులుగా, వాళ్ళేదో అందరికంటే కూడా గొప్పగా ప్రొజెక్ట్ ప్రజెంట్ చేసే ప్రొజెక్ట్ చేసేటటువంటి ట్రెండ్ నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి చాలా కీలకమైనటువంటి నాయకులు వాళ్ళు. అది ఏ పార్టీ అని కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులు, వ్యవస్థలను నడిపేటటువంటి చాలా కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు. అలాంటిది వాళ్ళకి స సరైనటువంటి గౌరవం ఇవ్వాలా వద్దా? అక్కడ ఝాన్సీ, మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఝాన్సీ గురించి. సుమారు ముప్పై సంవత్సరాలకు పైగా సీనియర్ అయినటువంటి ఝాన్సీ, ఆమె ఎప్పుడు పడితే అప్పుడు సామాజిక అంశాలపైన కూడా ఆమె ప్రశ్నిస్తూ ఉంటుంది, అనేక అంశాలపైన మాట్లాడుతూ ఉంటారు. మరి ఆమెకి ఏమైంది? ఆమె కూడా అడ్డుపడాలి అడ్డుపడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఖచ్చితంగా ఆయన మాట్లాడిన తర్వాత Sreeleela ను పిలవచ్చు, ఆమె ఆయన ప్రసంగం కంప్లీట్ అయిపోయిన తర్వాత Sreeleela ను ఆహ్వానించవచ్చు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉంటుంది. ముందుగా మనం మాట్లాడుకున్నట్లుగా ఆమె వయసు ఎంత, ఆమె ఎక్స్పీరియన్స్ ఎంత, అసలు ఆమె ప్రొఫెషన్ ఏంటి. అట్ the same time మంత్రి యొక్క వయసు ఎంత, ఆయన యొక్క అనుభవం ఎంత, ఆయనకు ఉండేటటువంటి కీలక పదవి ఎంత. ఏదేమైనప్పటికీ కూడా నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఒక ఈవెంట్లో జరిగినటువంటి ఈ అవమానం లేదా ఈ ప్రోటోకాల్ సమస్య ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రచ్చ రచ్చ అవుతుంది. దీనికి మరి ఆ కంపెనీ అంటే ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఏమైనా రెస్పాండ్ అవుతుందా, లేకపోతే ఝాన్సీ ఏమైనా మళ్ళీ రెస్పాండ్ అవుతుందా? కనీసం ఇంకొక విషయం మనం మాట్లాడాలంటే ఈ విషయం పట్ల ఇంత చర్చ జరుగుతున్న తర్వాత హీరోయిన్ అయినా ఖచ్చితంగా బయటకు వచ్చి స్పందించాలి, ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి. మేము అనుకోకుండా లేట్ అయ్యామండి, అయినా సరే మేము వచ్చినప్పుడు మీ స్పీచ్ ఆపేశారు, సారీ అండి అని ఆమె కూడా వచ్చి చెప్పుంటే కాస్త హుందాగా ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఏదేమైనప్పటికీ కూడా మంత్రి శ్రీధర్ బాబుకి ఒక అవమానకరమైనటువంటి సంఘటన ఎదురైంది. ఒక రకంగా చెప్పాలంటే మంత్రి శ్రీధర్ బాబుకు ఘోర అవమానం అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ట్రెండింగ్ అయితే నడుస్తూ ఉంది.